ఆ, వెళ్ళిపోయాడు. తాళండి, తాళండి, వాడుకోండి, అవతలాడుకోండి, అవతలాడుకోండి. పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. లాగండి, లాగండి. ఆ? ఇద్దరు వాళ్ళిద్దరు.
ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ ఫాల్ వల్ల జడివాన కూర్చున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్ లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఇలా చేయడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ ఫాల్ వల్ల జడివాన కూర్చున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్ లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఇలా చేయడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి ప్రజలు.
మన కాకాని టోల్ గేట్ దాటిన తర్వాత, కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి. బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరు కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే. అది వస్తుంది బొలెరో వస్తుంది, బొలెరో మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలెరో పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకుని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు రావద్దు హైవే మీదకి. దయచేసి హైవే మీదకి రావద్దు బ్రదర్.